హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం వచ్చేసి పత్తిలో కలుపు మొక్కలు ఎలా నివారించుకోవాలి, పత్తి మీద పడ్డ పత్తికి ఏం కాకుండా మనకు కలుపు మొక్కలు ఎలా నివారించుకోవాలి స్ప్రే రూపంలో అనే దాని గురించి తెలుసుకుందామండి. మనకు ముందుగా వచ్చేసి హిట్విడ్ మ్యాక్స్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే మనకు మొక్కలు చిన్న దశలో ఉండాలి, 2 నుంచి 3 ఆకులు మాత్రమే ఉండాలండి. ఈ మందు వచ్చేసి మనకు godrej కంపెనీలో ఉండడం జరుగుతుంది. చాలా బాగా పనిచేస్తుంది మందు వచ్చేసి. మనకు మొక్కలు విత్తనాలు పెట్టుకున్న నుంచి 15 రోజుల లోపల మాత్రమే కొట్టుకోవాలి. మనకు ఏంటంటే భూమిలో తేమ శాతం అనేది కూడా ఉండాలి. మనకు కొట్టినాక 24 గంటల లోపు కూడా వాన పడొద్దండి. అట్లాగైతే మనకు చాలా బాగా పనిచేస్తుంది. మనకు వచ్చేసి godrej వాళ్ళది హిట్విడ్ మ్యాక్స్ అనేది 20 రోజుల లోపల కొట్టుకోవాలి. 20 రోజులు దాటితే కలుపు మొక్కలు పెద్దగా అయితే ఏ మందు కొట్టుకోవాలి అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇది వచ్చేసి హిట్విడ్ అండి, ఓన్లీ హిట్విడ్ ఇది. దీంట్లో వచ్చేసి పైరిథోబ్యాక్ సోడియం 10% ఈసీ ఉంటుందండి దీంట్లో. ఇది వచ్చేసి మనకు ఇది మన దగ్గర ఏజిస్ వాళ్ళది ఉంది, ఇంపుల్ అనేది లేదు. అయితే ఏంటంటే క్విజులోబాబిటల్ 10 ఈసీ ఉండడం జరుగుతుంది దీంట్లో కూడా. ఈ రెండు కలిపి మనము పత్తిలో స్ప్రే చేసుకుంటే కలుపు మొక్కలు సమర్థవంతంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. 5 నుంచి 6 ఆకులు ఉన్నా కానీ, 6 ఆకుల స్టేజ్లో ఉన్నా కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి ముఖ్యంగా తేమ శాతం, భూమిలో తేమ శాతం మాత్రం కంపల్సరీ. ఇంకొకటి, ఇది కొట్టిన తర్వాత 24 గంటల వరకు వర్షం అనేది పడకూడదండి. అలాగైతే నీకు ఈ కొట్టడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది. ఓకే అండి.